హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sarala Heaven. మా చిన్న బాల్కనీలో చిన్న మల్లె తోటలండి. మల్లె తోటలు అంటే తోటలు ఏం పెద్దవి ఏమి కాదండి. ఒక నాలుగైదు బకెట్లలో మల్లెపూల చెట్లు వేసుకున్నాను. దానికి ఎన్ని మొగ్గలు వచ్చాయో చూడండి. ఒక బకెట్లో వేసిన చెట్టుకి ఎన్ని మొగ్గలు కాస్తున్నాయంటే అన్ని మొగ్గలు కాస్తాయి. ఇదేం లేదండి, ఫస్ట్ ఫిబ్రవరి ఫస్ట్లోనే దూచేయాలా. దూసేస్తే మళ్ళీ మార్చ్ కల్లా ఇగురు వచ్చి ఇలాగ మొగ్గలు వచ్చేస్తాయండి. దీనికేమి పర్టికులర్గా ఫర్టిలైజర్స్ ఏమి ఇవ్వడం లేదు. మనం ఇంట్లో వాడుకునే మనం ఏమైతే బియ్యం కడిగిన నీళ్ళు, కందిపప్పు కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు, ఆకుకూర కడిగిన నీళ్ళే వేస్తాము. ఆ నీళ్ళే పోస్తామండి, ఇంకేమీ లేదు. ఆ వాటర్ ఎందుకు రెడ్గా ఉన్నాయంటే బీట్రూట్ జ్యూస్ చేసిన ఆ పిప్పి ఎత్తి అందులో వేసానండి. ఆ వడగట్టి అందులో పోసేదేనండి. చూడండి ఎంత ఒక్క చెట్టుకే ఎన్ని మొగ్గలు కాసాయంటే అన్ని మొగ్గలు కాసాయండి. చూడండి, మనకు రూపాయి ఖర్చు కూడా లేదు కదా. ఎంత నేను వేరే వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చేసానండి ఆ మొక్క, అంత బాగా వచ్చేసింది. చూడండి ఎంత స్టెమ్ ఆ బకెట్లో వేసా. దీనికి ఏడు సంవత్సరాల సర్వీస్ అండి ఈ మొక్కకి. ఎన్ని ప్రతి సంవత్సరం రోజుకి రెండు మూడు మూరలన్న ఇస్తుంది. ఈ రెండు మొక్కలు వచ్చి లాస్ట్ ఇయర్ వేసినటివి. ఇవి వేరే, ఇవి పొడుగు మల్లి అంటారు కదా అవండి. ఈ బకెట్లో వచ్చి ఎనిమిది సంవత్సరాలండి. దీనికి ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. దానికేమో ఆల్రెడీ వచ్చేసాయి, దీనికి ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. చూడండి ఎంత బాగా వచ్చిండాయో కదా. చెట్టు నిండగా వస్తాయండి. మే వరకు వస్తుంది. మే నుంచి మళ్ళీ దూస్తాను, ఆకులు స్టెమ్ అంతా కట్ చేస్తాను. మళ్ళీ జూలై కల్లా మళ్ళీ పూలు వస్తాయండి. చూడండి చెట్టు నిండుగా మొగ్గలే కదా, ఎంత బాగున్నాయి కదండి. మన ఇంట్లో మనకి చెట్టు నిండగా పూలు వస్తే ఆ ఆనందమే వేరే కదా. అంతేనండి, ఇంక నేను ఏమి ఫర్టిలైజర్స్ ఏమీ యూజ్ చేసిందే లేదు. బియ్యం కడిగిన నీళ్ళు, ఈ సమ్మర్ వస్తే రోజు వాటరింగ్ ఇస్తాను. ప్రతి దగ్గర ఉంది చూడండి మొగ్గలు, ఎన్ని మొగ్గలు. రాత్రి మా ఫ్రెండ్ వచ్చి కోసుకొని పోయారు. తను కోసుకొని పోను కొంచెం మిగిలి ఉంటే మళ్ళీ నేను కోసుకున్నానండి, కనిపించలేదు అవి మొగ్గలకి. నైట్ నేను పిక్ తీశాను, చూపిస్తాను చూడండి. అసలు ఎంత బాగా చూడండి ఎంత గట్టిగా ఉందో. ఆ బకెట్లో వేశాను. రీపాటింగ్ చేస్తానండి. అది ఎప్పుడు చేస్తారంటే వర్షాకాలంలో చేస్తాను రీపాటింగ్ అంతా. ఈ రెండు కుండీలకు వేశాను. ఈ రెండు కుండీ మొక్కలు ఇవి, ఇవి వేరే మొక్కలు అనమాట. పొడుగు మొగ్గ అంటారు కదా అది, అది వచ్చి నాటు మొగ్గ అండి. చూడండి పైన ఎందుకు ఆ చెత్త పెట్టి పెట్టారంటే లోపల వానపాములు చచ్చిపోకుండా ఎండకి కొంచెం అది కవర్ అవుతుందండి.
చూడండి ఎన్ని మొగ్గలు పూసాయో, ఎంత ఆనందంగా ఉంటుందో కదా. సింపుల్ అండి. మల్లె చెట్లు పెంచేవాళ్ళు ఫస్ట్ ఫిబ్రవరిలోనే ఆకు దోసేయండి, స్టెమ్ములు కట్ చేసి పెట్టేయండి. ఆ స్టెమ్ములు అయితే వేరే దాంట్లో వేస్తే కూడా మనకి చెట్టు రూట్స్ అంతా వస్తాయండి. చూడండి నైట్ తీసానండి వీడియో. ఎన్ని మొగ్గలు ఉన్నాయో కదా, పొగులు కనిపించలేదు కదా. ఇప్పుడు చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, రాత్రి కోసుకున్నటివి. చూడండి ఎంత బాగుందో కదా, స్మెల్ భలే వస్తాయండి పూలు. ఏడు రెక్కల పూలు అన్నమాట ఇవి. అంతేనండి, మా చెట్లో కాసిన పూలన్నీ మీకు చూపించాను. ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి పూలు మా ఫ్రెండ్ కోసుకొని పోను మిగిలిన పూలు నేను కోసుకున్నాను. చూడండి ఇప్పుడే కదా స్టార్టింగు, ఇంకా రోజు రెండు మూడు మూరలు పూస్తుందండి ఒక్క తొట్టులోటివే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.